జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకు సమస్య వచ్చినప్పుడు ఈ మూడు వ్యక్తులను గమనించు అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, సమస్యలు రావడం సర్వసాధారణం. కష్టం వచ్చిన సమయంలో మనిషి ఎలా ఉంటాడన్న దాన్ని బట్టే అతని జీవన గమనం ఆధారపడి ఉంటుంది. అందుకే సమస్యలు ఎదురైన సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని చెబుతూ ఉంటారు. గీతలో కూడా ఇందుకు సంబంధించి శ్రీకృష్ణ భగవానుడు వివరించారు. జీవితంలో సమస్యలు వచ్చిన సమయంలో ఖచ్చితంగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలని తెలిపారు. సమస్యల్లో పడవేసిన వారిని, మిమ్మల్ని ఎవరైతే సమస్యలకు గురి చేస్తారో వారిని ఎప్పటికీ కూడా మర్చిపోకండి. మనకు మంచి చేసిన వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంత ఉందో, మనకు ద్రోహం చేసిన వారిని, మనల్ని మోసం చేసిన వారిని, సమస్యల్లో పడేసిన వారిని కూడా అంతే గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో ఎల్లప్పుడూ వారితో జాగ్రత్తగా ఉండండి. వారిని వీలైనంత వరకు దూరంగా ఉంచేందుకు ప్రయత్నం చేయండి. సమస్య వచ్చిన సమయంలో మిమ్మల్ని వదిలేసిన వారిని, ఇది రెండవదనమాట. సమస్య వచ్చిన సమయంలో ఎవరైతే మిమ్మల్ని వదిలేస్తారో వారిని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వారు మీ వారు కాదని, పరాయి వారని అర్థం. అంతా బాగున్నప్పుడు మీ వెన్నంటే నిలిచేవారు కాదు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీతో ఉన్నవారే మీ వారు అనే సత్యాన్ని గుర్తించండి. ఇక మూడోది, తోడుగా ఉన్నవారిని. మీకు సమస్యలు వచ్చిన సమయంలో మీ వెన్నంటే ఎవరు ఉంటారో వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. వీరే మీకు నిజమైన ఆప్తులు అని అర్థం చేసుకోవాలి. సమస్య వచ్చిన సమయంలో ఎవరైతే మీ వెన్నంటే నిలిచి మీకు ధైర్యాన్ని ఇస్తారో, ఎవరైతే మీకు భరోసా కల్పిస్తారో వారే మీకు అసలైన మిత్రులు, సన్నిహితులు. అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోకండి అని అమ్మవారైతే చెప్తున్నారు.
ఒకవేళ నీకెవరూ లేకపోతే నేనున్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను. నీకే ఎవరో ఒక వ్యక్తి రూపంలో నీ దగ్గరికి వస్తూ ఉంటాను. నీ యొక్క బాగోగులను చూస్తూ ఉంటాను. నువ్వు తప్పు చేస్తుంటే ఇలా చేయకూడదు అని మందలిస్తూ ఉంటాను. నీకు నా మీద నమ్మకం ఉంటే ప్రతి పనిలో కూడా నేను నీకు తారసపడుతూనే ఉంటాను. నా మీద నమ్మకం ఉంచు. నీ యొక్క ప్రతి కష్టంలోనూ కూడా నేను నీ తోడుగానే ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెట్టి ఉన్నావో, ఎప్పుడైతే అమ్మ అని పిలిచావో ఆ రోజు నుంచే నేను నువ్వు నా బిడ్డవైపోయావు. నీ యొక్క ప్రతి పనిని కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీ యొక్క మంచి చెడ్డలను నేను గమనిస్తూనే ఉన్నాను. నీకు చెడు వచ్చే సమయంలో నేను నీ పక్కనే ఉండి దాన్ని ఎంతవరకు తగ్గించాలో అంతవరకు తగ్గిస్తూనే ఉన్నాను. నీ కర్మఫలాలు తొలగిపోయినంత వరకు నీ కష్టాలు అనేవి నీ చుట్టూ అలా తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి చేతనైనంత వరకు మంచి చేస్తే నీకున్న కర్మఫలాలన్నీ కూడా తొలగించి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్లే బాధ్యతను నీ అమ్మగా నా మీద వేసుకొని ఉన్నాను. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా చేతనైన సహాయం. నీకు ఏది చేతనైతే అది సహాయం కింద చెయ్యి. డబ్బు లేకపోతే మాట సహాయం లేదా చేతలతో సహాయం. చాలామంది డబ్బు ఉంటేనే సహాయం అనుకుంటున్నారు. డబ్బు లేకపోయినా మనం మాట్లాడే మాట తీరు మంచిగా ఉన్న ఎదుటివారిని నొప్పించకుండా వారికి ఆనందం కలిగేలాగా దుఃఖంలో ఉన్న వారికి చేయగలిగితే అది కూడా నువ్వు చేసే సహాయమే అవుతుంది. కాబట్టి బిడ్డ, నువ్వు నా మీద నమ్మకంతో ఉండి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో ఆ పని మీద ముందడుగు వేయి. నీకు చేతనైన సహాయం ఎదుటివారికి చేస్తూ ఉండు. తప్పకుండా నీ జీవితంలో మంచి రోజు అనేది నేను రప్పించే తీరుతాను అని అమ్మవారైతే మనకి ఈరోజు వాగ్దానం ఇస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.